ఆఫీసర్ హోదాలో గుడిసె దగ్గరికి వచ్చిన తమ కొడుకు రమేష్ని చూసి సుజాత, రాజయ్య సంతోషపడతారు.
బాబు రమేష్, రాత్రి పగలు బాగా కష్టపడి చదివి పెద్ద ఆఫీసర్ అయ్యావు. చాలా సంతోషం బాబు, మా శ్రమకి తగిన ఫలితాన్నిచ్చావు.
అవును బాబు, గుడిసెలో ఉంటూ కూలి పనులు చేసుకుంటూ జీవించే ఈ రైతు రాజయ్య కొడుకు రమేష్ ఆఫీసర్ అయ్యాడంటే ఎంతో గర్వంగా ఉందిరా. నాన్నా, అమ్మా, నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, నిజం చెప్తారా?
నిజం చెప్తారా అని మమ్మల్ని అడుగుతున్నావా బాబు? చాలా సంతోషం బాబు. నిన్ను నేను మీ నాన్న నిజం చెబుతూనే పెంచాం, నిజం చుట్టూనే పెంచాం.
అమ్మా, మీరు నా నిజమైన అమ్మా నాన్న కారనే నిజం ఈరోజు నాకు తెలిసింది. అది నిజమా అబద్ధమా చెప్పండి నాన్న. నేను మీ కన్న కొడుకును కాదా నాన్నా అని ఆఫీసర్ అయిన కొడుకు రమేష్ అడగగానే సుజాత, రాజయ్య షాక్ అవుతారు. చెప్పండి నాన్న, నేను విన్నది నాకు తెలిసింది నిజమేనా? నేను మీ కొడుకును కానా?
లోకం కాకులు బాబు, మంచిగా ఉంటే ఓర్వలేకపోతారు, ఏదో ఒక చిచ్చు పెట్టాలని చూస్తుంటారు. ఇలాంటి మాటలని పట్టించుకోవద్దు.
సుజాత, ఇంక కొడుకుని మాటలతో మభ్యపెట్టడం వద్దు. ఇప్పుడు రమేషు చిన్నాడు కాదు, పెద్దోడయ్యాడు, పెద్ద ఆఫీసర్ అయ్యాడు. ఇంక మనం నిజం చెప్పాలి. నిజం బయటాల ద్వారా తెలిసేదానికంటే మనం చెప్పడమే ఉత్తమం.
అందుకని నిజం చెప్తారా?
అమ్మా, నేనెవరో తెలుసుకోవాలని అడుగుతున్నాను తప్ప మీకు దూరంగా వెళ్ళిపోవాలని కాదు. నా నిజమైన తల్లిదండ్రులు ఎందుకు నన్ను మీకు ఇచ్చారో తెలుసుకోవాలని, అంతే తప్ప నన్ను ఇంతవాణ్ణి చేసిన మిమ్మల్ని వదిలిపెట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని కాదమ్మా.
మరి అలాంటప్పుడు ఈ విషయం ఇక్కడితో వదిలిపెట్టు బాబు.
వద్దు శారద, కొడుక్కి నిజం తెలియాలి. బాబు రమేషు, రేపు మనం ఒకరింటికి వెళ్తున్నాం. అక్కడే నువ్వెవరన్నా తెలుసుద్ది. రేపు మనం ఎక్కడికి వెళ్తున్నా నాన్నా?
రేపు తెలుస్తుంది కదా బాబు.
అయితే నేను వెళ్ళి వర్క్ చేసుకుని వస్తానన్నా అని చెప్పి వెళ్ళిపోతాడు రమేష్. మేనకోడలు anamika మంచంలో కూర్చొని చదువుకుంటూ ఉంటే ప్రసాదు డబ్బుల కట్టల్ని తీసుకుని ఇంట్లోకొచ్చాడు. అమ్మా anamika, ఈ డబ్బులు 50,000 ఉన్నాయో లేదో లెక్క చూడు తల్లి అని చెప్పి అనామికకిస్తాడు. anamika వాటిని లెక్క పెడుతూ ఉంటుంది.
ఉన్నాయి మావయ్య, 50,000 రూపాయలున్నాయి.
శారదా, శారదా, చేసిన వంట చాలు, ఒకసారి ఇట్టరా, డబ్బులు తెచ్చాను
ఈ డబ్బులు ఎక్కడే మావయ్య, ఇప్పుడెందుకు తీసుకొచ్చినట్టు?
అని anamika అడుగుతుంటే శారద గరిట పట్టుకుని వాళ్ళ దగ్గరికి వచ్చింది. కోడల దగ్గర 50,000 ఉన్నాయి, వాటిని తీసుకుని పెట్టెలో భద్రంగా పెట్టు.
50,000? అదేంటి, మిగతా 4,50,000 ఎప్పుడిస్తానని చెప్పాడు ఆ చక్రవర్తి బాబుగారు?
అడ్వాన్స్గా వీటిని పెట్టుకోమన్నాడు శారదా. 3 లక్షలు రేపిస్తానని చెప్పాడు. మేనకోళ్ళ anamika అదృష్టం బావుండి రేపు జరగబోయే పెళ్లి చూపుల్లో అబ్బాయి వాళ్ళకి నచ్చితే ఈ డబ్బుల్నే వాళ్ళకిచ్చి సంబంధం ఓకే చేసుకుందాం, ఏమంటావు అని ప్రసాద్ చెప్తుంటే తన పెళ్లి కోసం పొలం అమ్మేశారని anamika అర్థం చేసుకుంది. అలా పొలం అమ్మటం అనామికకి ఏమాత్రం ఇష్టం లేదు. కొంచెం కోపంగా,
మేనత్త, నా పెళ్లి కోసం ఉన్న పంట పొలం కాస్త అమ్మేశారా? అవునులే మేనకోళ్ళ, మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయే? రేపు నీకు అబ్బాయి నచ్చితే ఆలస్యం చేయకుండా పెళ్లి చేయాలి కదా. అప్పటికప్పుడు డబ్బులు అప్పు కావాలంటే ఎవరిస్తారు తల్లి? అందుకే మీ మావయ్య ముందు జాగ్రత్తగా పొలం అమ్మేశాడు. నా కోసం ఉన్న పొలం కూడా పోగొట్టుకుని ఎలా బ్రతుకుతారు మావయ్య?
మాకేంటమ్మా కోళ్ళ, నువ్వు సంతోషంగా ఉండాలి, నవ్వుతా ఉండాలి. ఆ నవ్వులో రాలే ముత్యాలు ఏరుకుంటూ మేము ఆనందంగా బతుకుతాం తల్లి
అయితే మావయ్య, నేనిప్పుడే నవ్వుతాను. ముత్యాలు రాలుతాయి కదా, వాటిని ఏరి ఒక సంచిలో పోయిండు మావయ్య. సంచి నిండిన తర్వాత అమ్ముదాం, డబ్బులు వస్తాయి కదా
అని anamika చెప్పగానే ప్రసాద్ ఏమీ మాట్లాడకుండా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
మేనత్త, నువ్వైనా మావయ్యకి చెప్పత్తా పొలం అమ్మొద్దని. పొలం అమ్మకపోతే ఎట్లాగే నీ పెళ్ళి? నా పెళ్ళి అవుతుందిలే అత్తయ్య. నాకు మేనబావ ఉంటే ఎంత బాగుండేనే కదా. నేను బావనే పెళ్లి చేసుకునేదాన్ని. అప్పుడు పొలం కూడా మన దగ్గరే ఉండేది. నా పెళ్లి కూడా అయ్యేది. నేను ఇంటికి మేనకోడలి స్థాయి నుంచి కోడలి స్థాయికి వచ్చేదాన్ని. ఏమంటావు అత్తయ్య? మరి నీకు మేనబావ లేడు కదా మేనకోళ్ళ, అందుకే మీరేం చేసినా నేను ఊరుకుంటున్నాను. నాకు మేనబావ ఉంటేనా? మీ మామ వెళ్ళిపోయాడు కదా, ఇక చదువుకో, నేను వెళ్ళి పాలు తీసుకొత్తా.
అని శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika బాధగా పుస్తకం చదువుతూ ఉంటుంది. ఇక మేనత్త శారద పాలు తీసుకొచ్చి అనామికకిస్తుంది.
ఈ పాలు తాగిన తర్వాత చదువుకోవే. మేనత్త, నువ్వు చెప్పినట్టు పాలు తాగుతాను, చదువుకుంటాను. కానీ రేపు జరిగే పెళ్లి చూపులకి మాత్రం రెడీ అవ్వను. వచ్చే అబ్బాయిని చూడను, సరేనా? అదెట్టా కుదురుతుంది మేనకోళ్ళ? ఇప్పుడు ఇక్కడ పాలు తాగాల్సిందే, రేపు పెళ్లి చూపులకి రెడీ అవ్వాల్సిందే. లేదంటే మీ మావయ్య మాట పోయిద్ది. మావయ్య మాట పోతుందా? అయితే రెడీ అవుతాను లత్తా. వచ్చిన అబ్బాయిని చూస్తాను, నచ్చితేనే నచ్చాడని చెప్తాను, లేదంటే లేదని చెప్పేస్తాను, సరేనా? అలాగే మేనకోళ్ళ, మామయ్య పేరు చెప్తే చాలు, మరో మాట నోటి నుంచి రాదు కదా
అని anamika పాలు తాగిచ్చిన గ్లాస్ని తీసుకుని అక్కడి నుంచి శారద వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఒక గేదె మీద పెళ్ళీడొచ్చిన anamika కూర్చుని వెళ్తుంటే మరొక గేదె మీద తన ఫ్రెండ్ అమృత కూర్చుని ఉంటుంది. రెండు గేదెలు అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే anamika, అమృత పెళ్లి చూపుల గురించి మాట్లాడుకుంటా ఉంటారు.
ఏమే anamika, 11 గంటలకి పెళ్లి చూపులని ఇలా గేదె మీదకి కూర్చున్నావు, ఇంటికి వెళ్ళవా?
వెళ్ళనే, నాకు పెళ్లి చూపులు ఇష్టం లేదు అమృత. మా మావయ్య నాకు పెళ్లి చేసేందుకు పొలం అమ్మేశాడు. వాళ్ళెలా బ్రతుకుతారు చెప్పు అమృత, అందుకే
అని anamika చెప్తూ ఉండగా సైకిల్ తొక్కుతూ వాళ్ళ దగ్గరికి వచ్చాడు ప్రసాద్.
అది మామయ్య.
నువ్విట్టాంటి పని చేస్తావని నేను అమృతతో ముందే మాట్లాడి పెట్టాను. నువ్వట్టాగే గేదె మీద ఇంటికి పద, మగపిల్లలు ఇంటికొచ్చారు అని చెప్పి సైకిల్ తొక్కుతూ వెళ్ళిపోతాడు. anamika కోపంగా అమృతం చూస్తుంది. ఇక రాజయ్య సుజాతలు ఆఫీసర్ అయిన తమ కొడుకు రమేష్ని తీసుకుని శారద వాళ్ళ ఇంటికొచ్చారు. శారద దంపతులు రాజయ్య దంపతుల్ని చూసి షాక్ అవుతారు. ఆఫీసర్లో ఉన్న రమేష్ని అలాగే చూస్తూ ఉంటారు.
సుజాత, రాజయ్య, మీరా?
యారా రాజయ్య, ఎన్నాళ్ళకి బావున్నారా? అతగాడు మీ అబ్బాయా? రమేష్కి నిజం తెలిసిందిరా ప్రసాదు.
నిజం తెలిసిపోయిందా? ఎట్ట తెలిసింది? ఎవరు చెప్పారు? మన నలుగురు మధ్యన ఉన్న రమేష్ పుట్టుక రహస్యం బయట వాళ్ళకెట్ట తెలిసింది? ఎలా తెలిసిందనేది పక్కన పెడితే నిజం తెలిసిందనేది మాత్రం నిజం శారదా. ఆఫీసరైన కొడుకు మా ముందుకొచ్చి ఆశీర్వదించమని అడగలేదు శారదా. నా నిజమైన అమ్మా నాన్న ఎవరు అని అడిగాడు.
అప్పుడు మా బాధ అంతా ఇంతగా చెల్లెమ్మ. అందుకే నిజం చెప్పడం కంటే చూపించటం ఉత్తమమని భావించి రమేష్ని తీసుకుని ఇంటికి వచ్చాం. అయితే మీరే నా అమ్మా నాన్నలన్నమాట.
అవును బాబు, మేమే నీ నిజమైన అమ్మా నాన్నలం. రాజయ్య మీ నాన్న ఎంతో ప్రాణంగా ఉండేవాళ్ళు, ప్రాణమిత్రులు. వాళ్ళకి సంతానం లేదు. సంతానం కోసం ఎక్కడెక్కడో తిరిగాం, ఎన్నో పూజలు చేశాం, కానీ పిల్లలు పుట్టలేదు. మాకైతే నువ్వు పుట్టవు. ఇంతలో మా అన్నయ్య వదిన పొలంలో పాము కరిచి చనిపోయారు. మా మేనకోడలు anamika అనాథైపోయింది.
అప్పుడే మేమొక నిర్ణయానికి వచ్చాం. ఆ నిర్ణయం వల్లే కదా నేను అక్కడ పెరిగాను, మీ మేనకోడలు ఇక్కడ పెరిగింది.
అవును బాబు, ఈరోజు పెళ్లి చూపులు కూడా తనకే.
నేను మీ మేనకోడల్ని పెళ్లి చేసుకుంటాను, కానీ అందరం కలిసిమెలిసి ఒక ఇంట్లోని ఉమ్మడి కుటుంబంలో ఉందాం, ఏమంటారు అని రమేష్ అంటుంటే anamika ఎప్పుడొచ్చిందో ఏమో తెలియదు గాని వాళ్ళు మాట్లాడుకున్నది మొత్తం వినేసింది. anamika కూడా సంతోషపడుతూ
చెప్పండి, బావ చెప్పిన దానికి ఒప్పుకుంటేనే మా పెళ్లి జరుగుతుంది, లేదంటే లేదు. ఏం మావయ్య ఇప్పుడు మాట్లాడు. మరొక విషయం, నువ్వు డబ్బులు తీసుకెళ్ళిచ్చేసి పొలం అమ్మడం లేదని చెప్పి రావాలి
అని anamika చెప్పింది. అటు రమేష్ చెప్పిన విషయం గురించి, ఇటు anamika చెప్పిన విషయం గురించి అందరూ బాగా ఆలోచన చేసి anamika రమేష్ల పెళ్లికి ఒప్పుకున్నారు. రమేష్ అనామికలు సంతోషపడతారు. ఇద్దరి పద్ధతి ప్రకారం పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. రమేష్ అనామికని చూస్తాడు. anamika కూడా రమేష్ని చూసి సిగ్గుపడుతుంది. ఇక ఇద్దరు ఒకరికొకరు నచ్చుకుంటారు. ఘనంగా పెళ్లి జరిపిస్తారు వాళ్ళిద్దరికి. ఇక అందరూ ఉమ్మడి కుటుంబంలా ఒక పెద్ద మట్టిల్లు తీసుకుని ఉంటారు. ప్రసాదు రాజయ్య పొలం పనులు చేసుకుంటూ ఉంటే సుజాత శారద ఇంటి పని వంట పని చేస్తూ ఉంటారు.
బాబు, రమేష్కి బంగాళదుంప చేస్తే చాలా ఇష్టంగా తింటాడు. నా కోళ్ళ అనామికకి టమాటా చారంటే మహా మహా ఇష్టం. టమాటా చారు చేసిన రోజున 2 ముద్దలు కొంచెం ఎక్కువగానే తింటది.
అయితే నువ్వు కోడలికిష్టమైన టమాటా చారు చేశారదా, నేను కొడుక్కి ఇష్టమైన బంగాళదుంప చేస్తా, ఏమంటావు? అలాగే చేస్తాను సుజాత. నువ్వు చేసినా నేను చేసినా మన కొడుకు కోడలు సంతోషంగా ఉండాలి, అదే కదా మనకు కావాల్సింది. అంతే కదా శారదా
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ తమ పనులు తాము చేసుకుంటూ ఉంటారు. ఇక రమేష్ ఆఫీసర్ వర్క్ చేస్తుంటే anamika కాలేజ్కి వెళ్తూ చదువుకుంటూ ఉంటుంది. ఉమ్మడి కుటుంబంగా వాళ్ళందరూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. కళ్ళు దుకాణం పక్కన అత్తాకోడళ్ళు శారద అనామికలు చిన్నపాటి కొట్టు వేసుకుని ఫిష్ ఫ్రై వ్యాపారం చేస్తూ ఉంటారు. అలా వచ్చిన డబ్బులతోనే సంతోషంగా జీవిస్తూ పిల్లలు హరీషు, భవ్యలని ఒక పేరున్న పెద్ద ప్రైవేట్ స్కూల్లో చదివిస్తూ ఉంటారు. ఇదంతా కుళ్ళుబోత్తనంతో జీవించే సుశీలకు నచ్చేది కాదు. అసూయతో
ఈ అత్త కోడళ్ళు ఎంత సంతోషంగా బ్రతుకుతున్నారంటే ఆ కళ్ళు దుకాణం దగ్గర చేపలు ఫ్రై చేసి అమ్మడం వల్లే. ఏదేవైనా ఎంత డబ్బు ఖర్చైనా ఆ కళ్ళు దుకాణం దగ్గర నుంచి వాళ్ళని వెళ్ళగొట్టి అక్కడ నేను నా కోడలు కలిసి అదే చేపల ఫ్రై చేసి అమ్ముతాం. అప్పుడు మేము ఆ అత్త కోడళ్ళ కంటే ఎక్కువ డబ్బులు సంపాదిస్తాం. ఇక ఆలస్యం చేయకూడదు
అని అనుకుంటూ సుశీల కళ్ళు దుకాణం దగ్గరికొచ్చింది. చేపల ఫ్రై చేస్తున్న anamika కళ్ళు దుకాణం దగ్గరకొచ్చిన సుశీల వైపు చూసింది.
అత్తయ్య, ఆ కుళ్ళుబోతు సుశీల కళ్ళు దుకాణం దగ్గరకు వచ్చింది. రాని కోళ్ళ కళ్ళు తాగుతుంది కావచ్చు. అయినా సుశీల అక్కడికొత్తే నువ్వెందుకే అంత కంగారు పడుతున్నావు? సుశీల వంకర బుద్ధి గురించి తెలిసి కూడా కంగారు పడకుండా ఎలా ఉండగలనత్తయ్యా? ఎప్పుడూ లేనిది ఈరోజు కళ్ళు దుకాణం వరకు వచ్చిందంటే ఏదో కుట్ర చేయడానికే వచ్చిందనిపిస్తుంది అత్తయ్య. కోళ్ళ కుట్ర లేదు, కుతంత్రం లేదు. నువ్వు మాత్రం చేపల ఫ్రై మీద మనసు పెట్టు. అవి మాడిపోకుండా కాల్చు. బాగా నల్లగా మారితే బాగుండవో, ఎవరో తీసుకోరప్పుడు. సరే అత్తయ్య, కాకపోతే మీరొకసారి కళ్ళు దుకాణం దగ్గరికి వెళ్ళరండి. నేను వెళ్తానులే కోళ్ళ. ఎలాగో ఆ కళ్ళు దుకాణంలో కళ్ళు తాగుతున్న నాగయ్య 2 చేప ముక్కలు అడిగాడు కదా, వాటిని చేసి తీసుకెళ్లి నాగయ్యకెత్తాను. సుశీల వచ్చిన విషయం కూడా తెలుసుకుంటానులే. అయితే ఆగండి అత్తయ్య, ఇప్పుడే ఇచ్చేస్తాను
అని చెప్పి anamika ఒక పేపర్ ప్లేట్లో 2 చేప ముక్కలు వేసిస్తుంది. శారద వాటిని తీసుకుని కళ్ళు దుకాణంలో కళ్ళు తాగుతున్న నాగయ్య దగ్గరకు వచ్చింది. అతనికిచ్చింది. అప్పుడు సుశీల కళ్ళు దుకాణం నిర్వహిస్తున్న రాజయ్యతో మాట్లాడుతూ ఉంటుంది.
నేను చెప్పినట్టు చేస్తే అప్పు చేసి మరీ మీరడిగినంత ఇస్తాను, నన్ను నమ్మండి.
అప్పు చేసి నేను అడిగినంత ఇవ్వాల్సిన అవసరం లేదు సుశీల.
మీరెంత చెప్పినా నేను విన్ను, మీరు చెప్పినట్టు చేయను. నా మాట విని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
అది కాదు రాజయ్య, శారదిస్తున్న డబ్బుల కంటే నేను రెండింతలు ఎక్కువే ఇస్తానులే. ఇక్కడి నుంచి ఆ అత్తా కోడళ్ళ ఫిష్ ఫ్రై వ్యాపారాన్ని తీసేసే, నేను నా కోడలు కలిసి పెట్టుకుంటా రాజయ్య.
చెప్పాను కదా సుశీల, మీరు చెప్పినట్టు నేను చెయ్యను. ఇక ఆ విషయం గురించి మాట్లాడడం కూడా అంత మంచిది కాదు. వెళ్ళండి, వెళ్ళి మరెక్కడైనా ఈ అత్తాకోడలు కలిసి వ్యాపారం చేసుకోండి. ఇక్కడే చేయాలనే ఉంది చెప్పు.
అయ్యో రాజయ్య, నా బాధ నీకు అర్థం కావడం లేదు. ఆ అత్తా కోడలు ఇంట్లోకెళ్ళి చూసావా, రాజభవనంలా ఉంటుంది. పైకి మాత్రం అందరి దృష్టిలో అక్కడక్కడా పగులు పట్టిన మట్టిల్లు, లోపల మాత్రం పెద్ద టీవీ, పెద్ద సోఫాలు, పెద్ద ఫ్రిడ్జు.
అయితే నన్నేం చేయమంటావు? ఆ అత్తాకోడలు కష్టపడుతున్నారు, కొనుక్కున్నారు, అందులో ఎలాంటి తప్పు లేదు. వాళ్ళేమీ నిన్ను మోసం చేయటం లేదుగా, నన్ను మోసం చేయటంలా, అలాగే జనాల్ని మోసం చేయటం లేదు. నిజాయితీగా ఉన్నారు, ఉంటున్నారు, వాళ్ళకు నచ్చినా వచ్చిన వ్యాపారం చేసుకుంటున్నారు. ఏంక నువ్వు వెళ్ళు.
అది కాదు రాజయ్య, వాళ్ళ పిల్లలు అతిపెద్ద ప్రైవేట్ స్కూల్లో చదువుతుంటున్నారు. బస్ తీసుకెళ్లి తీసుకొస్తుంది, వేలల్లో స్కూల్ ఫీజులు కడుతున్నారు.
ఇదంతా చెప్పగానే రాజయ్యకి కోపమొచ్చింది. అయినా కంట్రోల్ చేసుకుంటూ, చూడు సుశీల, నాకొస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుని మరీ చెప్తున్నాను. ఇప్పుడు నా మాట విని ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది. లేదంటే నేను గట్టిగా అరిచి నిన్ను ఇక్కడి నుంచి పంపించాల్సి వస్తుంది. ఏం కావాలో నువ్వు డిసైడ్ చేసుకో. ఇక నాకు మాత్రం నీకు చెప్పే ఓపిక లేదు, ఆ తర్వాత నీ ఇష్టం అని రాజయ్య చెప్పడంతో అయోమయంగా చూస్తూ సుశీల తనలో తాను ఇలా అనుకుంటుంది.
ఇక ఇక్కడుండడం అంత మంచిది కాదనిపిస్తుంది. రాజయ్యకి కోపం వచ్చి గట్టిగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అరవకముందే వెళ్ళిపోతే బాగుంటుంది. రాజయ్య మన దారికొచ్చేలా లేడు, మరొక దారిని వెతుక్కోవాలి
అని అనుకొని పైకి మాత్రం రాజయ్యతో ఇలా అంటుంది.
కోపం తెచ్చుకోకు రాజయ్య, నేను వెళ్తున్నాన్లే
అని చెప్పి సుశీల అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చీకటి పడుతున్న కొద్దీ కళ్ళు దుకాణంలోకి ఒకరి తర్వాత ఒకరు కళ్ళు తాగడానికి వస్తూ ఉంటారు. కళ్ళు దుకాణంలో కూర్చొని కళ్ళు తాగుతూ ఉంటారు. anamika చేపలు ఫ్రై చేస్తూ ఉంటుంది.
కోలా, కళ్ళు తాగడానికి వస్తున్న వాళ్ళు పెరుగుతున్నారు. నువ్వు ఇంకా చేపల్ని ఫ్రై చెయ్యి. నాగయ్య మరో 2 చేపల్ని అడిగాడు, ప్లేట్లో వేసి anamika
అని చెప్పగానే anamika శారదకి ఫ్రై చేసిన చేపలిస్తుంది. అలా సమయం గడుస్తున్న కొద్దీ బాగా చీకటి పడుతుంది. రాత్రవుతుంది. కళ్ళు తాగుతున్న వాళ్ళకి anamika శారదలు ఫ్రై చేసిన చేపల్ని సర్వ్ చేస్తూ ఉంటారు. డబ్బులు తీసుకుంటారు. రాత్రి 9 దాటుతుంది. సుశీల తన ఇంటి డాబా మీద నిలబడి శారద మట్టి ఇంటి వైపు చూస్తూ
వామ్మో, రాత్రి 9 దాటినా ఆ అత్త కోడళ్ళు కళ్ళు దుకాణం నుంచి ఇంకా ఇంటికి రాలేదు. వేల మీద వేలు సంపాదించేస్తున్నారు, ఆస్తి మీద ఆస్తి కూడబెడుతున్నారు. ఎలాగైనా వాళ్ళని దెబ్బ కొట్టాలి
అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇంటికొచ్చిన శారద కొడుకు రమేష్ కనిపించాడు. సుశీల మనసులో చెడు ఆలోచన మొదలైంది.
తన కొడుకు సుగుణాల రాముడని ఆ శారద మురిసిపోతూ ఉంటుంది కదా. ఈ రమేష్ గాడిని వీడిని తాగుబోతోని చేస్తే సరిపోద్ది. అప్పుడు వాడు ఆ కళ్ళు దుకాణంలో కూర్చొని తాగుతూ ఉంటే ఆ అత్త కోడళ్ళు ఎలా తమ చేపల ఫ్రై వ్యాపారాన్ని చేస్తారో నేను చూస్తాను
అని అనుకుంటూ ఉండగా రమేష్ ఇంట్లోకి వెళ్ళాడు. పిల్లలు హరీషు భవ్యలు సోఫాలో కూర్చొని ప్రసాద్తో కలిసి టీవీ చూస్తూ ఉంటారు. నాన్నా, అమ్మ వాళ్ళు ఇంకా రాలేదా? నీకు తెలిసిందే కదా బాబు. పిల్లలు పదండి, నేను మీకు అన్నం తినిపిస్తాను.
డాడీ, నువ్వే ఇక్కడికి తీసుకోనరా డాడీ.
సరే పిల్లలు అని చెప్పి రమేష్ కిచెన్లోకి వెళ్తాడు. పిల్లలు టీవీ చూస్తూ ఉండగా అన్నం ప్లేటు, వాటర్ గ్లాసు తీసుకుని వాళ్ళ దగ్గరికి వస్తాడు. సోఫాలో కూర్చుని పిల్లలకు అన్నం తినిపిస్తూ ఉంటాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. సుశీల కొడుకు శేఖర్ ఓ రోజు సాయంత్రం రమేష్ని మాటలతో రెచ్చగొట్టి కళ్ళు దుకాణం దగ్గరికి తీసుకొచ్చి కళ్ళు తాగిపిస్తూ ఉంటాడు. రెండు ఫ్రై చేసిన చేపల్ని ఆర్డర్ ఇస్తాడు. అక్కడ తమ కొడుకు కళ్ళు తాగటం చూసి శారద షాక్ అవుతుంది. తన భర్త తాగడం చూసి anamika అయోమయంలో పడుతుంది.
అత్తయ్య, ఆయన చూశారా? చూశానులే కోళ్ళ. ఇక్కడ మనం బాబుని ఏమనబాక, అసలేం అడగొద్దు మనం. ఏవైనా అంటే ఈ సుశీల కొడుకు కావాలని గొడవ చేస్తాడు, మన వ్యాపారాన్ని దెబ్బతీస్తాడు. ఎంత తాగితే అంత తాగనివ్వు, ఎంత తింటే అంత తిననివ్వు కోళ్ళ. సరే అత్తయ్య
అని చెప్పి anamika చేపల ఫ్రై చేస్తూ ఉంటుంది. శారద సప్లై చేస్తూ ఉంటుంది. అలా రాత్రి 9 దాటింది. శేఖర్ ఇంటికొచ్చి తన తల్లి సుశీలతో ఇలా అంటాడు. అమ్మా, నువ్వు చెప్పినట్టుగానే ఆ రమేష్ని రెచ్చగొట్టి ఫుల్లుగా కళ్ళు దాయించాను. పీకల వరకు తాగి పడిపోతాడు. నేను మాత్రం ఇంటికొచ్చాను.
ఆ అత్త కోడళ్ళు ఏమైనా అన్నారా బాబు?
లేదమ్మా, ఏమనలా. వాళ్లకు మాకు సంబంధం లేనట్టు వాళ్ళ చేపల ఫ్రై వాళ్ళు చేసుకుంటూ కూర్చున్నారు. నేను అడిగిన చేపలన్నీ తీసుకొచ్చి ఇచ్చారు.
ఇలాగే రోజు తాగించు బాబు. అది చూసి ఆ అత్త కోడళ్ళు అడగాలి. అప్పుడు రమేష్ రెచ్చిపోయి కళ్ళు దుకాణం దగ్గర గొడవ చేయాలి. అది చూసి మనం సంతోషపడాలిరా.
తప్పకుండా గొడవ చేద్దాంలే అని చెప్పి శేఖర్ లోపలికి వెళ్ళిపోతాడు. కళ్ళు దుకాణం దగ్గర బాగా తాగి పడిపోయిన రమేష్ని కోడలు anamika భుజం మీద వేసుకుని ఇంటికి తీసుకొచ్చి పడుకోబెడుతుంది.
అసలు ఈయన ఇలా ఎందుకు చేశారో అర్థం కావట్లేదు అత్తయ్య. బాధపడబాకోళ్ళా, తెల్లారిన తర్వాత అడిగి తెలుసుకుందాంలే. అప్పుడు ఏం చేయాలన్నది ఆలోచిద్దాం కదా. సరే అత్తయ్య
అని చెప్పి ఆ రోజు పిల్లలతో కలిసి పడుకుంటుంది. మరుసటి రోజున శారదా అనామికలు రమేష్ని గట్టిగా నిలదీస్తారు. అప్పుడు శేఖర్ కట్టిన పందెం గురించి చెప్తాడు రమేష్.
సర్లే బాబు, ఈరోజు కూడా నువ్వు శాఖరతో పందెం గట్టి తాగు, కావలసిన చేపలేసుకుని తిను. ఏ మాత్రం నువ్వు వెనక్కి తగ్గొద్దు. అవునండి, ఏమాత్రం వెనక్కి తగ్గొద్దు
అని అత్తాకోడలు చెప్పడంతో రమేష్కేమో అంతా అయోమయంగా ఉంటుంది. అత్తాకోడలు ఆ రోజు కూడా చేపలు ఫ్రై చేసి అమ్ముతూ ఉంటారు. శేఖర్ రమేష్ ఇద్దరూ కళ్ళు దుకాణం దగ్గరికి వస్తారు. వాళ్ళని అత్తాకోడలు చూస్తారు. శారద రాజయ్య దగ్గరికి వచ్చి విషయం చెప్పి విరేచనాలయ్యే టాబ్లెట్ని కలపమని చెప్తుంది.
నువ్వు వెళ్ళు శారదా, శేఖర్తోనే నీ కళ్ళు తాగిస్తానుగా, నువ్వు వెళ్ళు కూర్చో
చాలా సంతోషం రాజయ్య
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సాయంత్రం అయ్యింది. శేఖర్ రమేష్లు కళ్ళు తాగడానికి వచ్చారు. అక్కడ కూర్చున్నారు. రాజయ్య శేఖర్కి విరోచనాల టాబ్లెట్ కలిపిన బాటిల్ ఇచ్చాడు. రమేష్కి మంచి కళ్ళు సీసా ఇచ్చాడు. రాత్రయ్యేంత వరకు తాగుతారు, చేపలు తింటారు. శేఖర్ ఇంటికి బయలుదేరుతాడు. anamika రమేష్ని తీసుకుని ఇంటికొస్తుంది. శేఖర్కేమో బాగా విరేచనాలు పట్టాయి. రెగ్యులర్గా బాత్రూంకి వెళ్ళి రావడం జరుగుతుంది. అది చూసి సుశీల కంగారు పడుతుంది. మరుసటి రోజున డీలా పడిన కొడుకు శేఖర్ని చూసి సుశీల కొంచెం ఇబ్బంది పడుతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. శేఖర్ బాగా కళ్ళు తాగడానికి అలవాటు పడతాడు. సుశీల అడిగితే తల్లి అని కూడా చూడకుండా బాగా తిడతాడు
ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళు పడ్డమంటే ఇదే అనుకుంటాను. దేవుడా, నన్ను మన్నించు తండ్రి.
అని వేడుకుంటుంది. అని సుశీల బుద్ధి తెచ్చుకుని ఆ రోజు నుంచి అత్తాకోడళ్ళు శారదా అనామికాల జోలికి వెళ్లకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది.